Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు 9505082613, Shri Bhramara BVSR homes.
Cyber నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని Darsi DSP Lakshminarayana, CI Y Ramarao సూచించారు. దర్శిపట్నంలోని వివిధ దుకాణాల యజమానులతో స్థానిక పీజీఎన్ తాలూకా క్లబ్ సమావేశం హాల్లో అవగాహన కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. గంజాయి, డ్రగ్స్ దుర్వినియోగం, మహిళలు, బాలికలపై జరుగుతున్న నేరాలు నియంత్రణ, అలాగే రోడ్డు ప్రమాదాలు నివారణ అన్న అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించారు.
నుంచి వ్యాపారస్తులు కూడా పెట్టుకుంటారు, రకరకాల పెట్టుకుంటారు. అందుకని ఈరోజు మా సీఐ గారు ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు ఏమేమి చెప్పారో మరి మీకున్న ఇంకా ఇప్పుడైనా చెప్పొచ్చు. మీకున్న ఈ గోల్డ్ షాప్స్ కానీ ప్లైవుడ్ కానీ ఇవన్నీ చెప్పారు, ఆకలేదు కానీ మీరు అన్ని రకరకాల వ్యక్తులతో మాట్లాడుతుంటారు. దాదాపు మండలంలో ఉన్న వాళ్ళందరూ అన్ని రకాల పనుల పైన మీ అంగళ్ళ దగ్గరికి వస్తుంటారు. ప్రజలందరూ చాలా రకాల ప్రజలు వస్తుంటారు మీ దగ్గరికి. వాళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉండొచ్చు, మీకు కూడా ఆలోచన ధోరణి ఒక విధంగా ఉండొచ్చు. ఏమన్నా జరిగేది కానీ ఇక్కడ అసౌకర్యాలు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల వచ్చే ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ, లేకుంటే వెంట వెంటనే మీకు చేయవలసిన మా ద్వారా జరిగే పనుల గురించి కానీ ఏదైనా ఉంటే కూడా మీరు 1 to 1 ఎప్పుడైనా వచ్చి మాట్లాడవచ్చు. మీకు ఇంకా అవేర్నెస్ చెప్పాలను అనేది ఏమైనా మొహమాటాలు ఉంటే కూడా ఎప్పుడైనా సిఐ గారి ఆఫీస్కి కానీ, మేము ఒకవేళ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఎక్కువ కేసులు.
నేరాలు జరగకుండా ఎలాంటి విధానాలు పాటిస్తున్నాం అనేది ముఖ్యం. తనకై తను తన షాపులో దాదాపు 2 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఆ షాపుకు సంబంధించినటువంటి భద్రత గురించి ఏదో సింపుల్గా 2000 1500 రూపాయల కెమెరా అనేది పెట్టుకొని వెళ్ళి ఇంట్లో మనము ప్రశాంతంగా పడుకుంటాము అనుకుంటాము. కానీ ఆలోచించండి ఒకసారి, మీరు ఒకసారి ఆలోచించండి. రీసెంట్గా ఒక ఆయన ఫైనాన్స్ సంబంధించి అద్దంకిలో 20 లక్షల రూపాయల డబ్బులు చేతికి వస్తే 4 లక్షల చిల్లర అక్కడ ఆ రోజున్న డబ్బులు ఇచ్చేసాడు. మిగతా 15 లక్షల చిల్లర ట్రస్ట్లో పెట్టి వెళ్ళిపోయాడు. మరి నిద్ర పడిందో అలవాటు పడ్డాడేమో ఆ విధంగా. ఇంకొకటి ఏంటంటే, ఇది ఒకసారి చదవండి, నమ్మకం కంటే జాగ్రత్త అనేది.
Like, share, subscribe, and get notification.